హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం ఏం కర్రీ చేస్తున్నామంటే సింపుల్గా, ఈజీగా, త్వరగా, టేస్టీగా ఇలా బూందీ కర్రీని ట్రై చేసేయండి. చాలా సింపుల్ అండి, త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మార్నింగ్ ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టారంటే ఇష్టంగా తింటేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకుని కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నానండి నేను ఒకటి, అది వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నది బాగా వేగాలి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. చూసారా, ఈ విధంగా మగ్గింది కదా. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఇందులో అల్లం, వెల్లుల్లి, లవంగాలు, చిన్న చెక్క వేసి మిక్సీ పట్టానండి. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసాను. అది వేసిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసాను నేను ఆ పేస్ట్ అన్నది. అలాగే చిన్న రెండు టమాటాలు తీసుకున్నాను, చిన్న సైజు. అవి కూడా ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసుకుని వీటిని కూడా కాసేపు మగ్గనిద్దాం. చూసారా, మగ్గింది కదా టమాటా కూడాని. ఇందులో చిటికెడు పసుపు, రుచి కారం మీరు స్పైసీని బట్టి వేసుకోండి, కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనకు ఆల్రెడీ బూందీలో ఉప్పు ఉంటుంది కదండి, కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మీరు అడ్జస్ట్ చేసుకోండి, ముందు కొద్దిగా వేసుకుని తర్వాత చూసుకోవాలన్నమాట బూందీ వేసాకని. చూసారా, ఇవి బాగా వేగినాయి కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఈ వాటర్ అన్నది కొంచెం బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. చూసారా, ఉడుకుతుంది కదా. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే ఒక కప్పు బూందీ వేస్తున్నానండి నేను. ఇది ఇంట్లో చేసిన బూందీయే. మీకు ఈ బూందీ ఎలా చేయాలన్నది మన ఛానల్ ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూసేయండి. ఒక కప్పు వేసేసుకున్నాను నేను బూందీ అన్నది. దీన్ని బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. కొద్దిగా మగ్గుతుందన్నమాట. చూసారా, రెడీ అయిపోయింది వేడివేడిగా బూందీ కర్రీ.
ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. సర్వ్ చేసేసుకుందాం. కమ్మ కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే అదిరిపోతుంది అన్నమాట. చూసారు, పొగలు వచ్చేస్తుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకని లేటు, ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.